ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో అమ్మవారిని మడిచీర రూపంలో అలంకరించబోతున్నానండి. మడిచీరను ఎలా కట్టాలి ఏంటనేది ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. తప్పకుండా మీకు కూడా నచ్చుతుందని భావిస్తున్నాను. అలాగే ఎంసీఎల్ చేతులు పద్మం పట్టుకుని చేతులను నిన్న పెట్టా కదండి, ఆ వీడియో అయితే రేపు వస్తుందండి. ఎందుకంటే నిన్న కొంచెం పని వల్ల ఆ నెక్స్ట్ పార్ట్ అనేది తీయలేకపోయాను. ఇవాళ పెయింట్ వేసి రేపు మీకు చూపిస్తానండి. ఈరోజు వీడియోలో అమ్మవారి యొక్క ఈ అలంకరణని మీ అందరు కూడా చూస్తారని ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. నేను స్వామివారికి పై పంచలు వాడతా కదండి, ఆ పై పంచలతో అయితే చేస్తూ ఉంటాను నేను. అలానే మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. రెండు పై పంచుల అంచులు ఉన్నాయి కదండి, ఆ అంచులతో ఒక అంచు తీసుకోవాలండి. అంటే రెండు సైడ్స్ సేమ్ వస్తుంది కదా, ఒక సైడ్ మాత్రమే తీసుకోవాలి. సుమారు 2 మీటర్లు 3 మీటర్లు ఉంటుందండి. తర్వాత ఈ విధంగా అయితే ఫస్ట్ చున్నీ వల్లే వేసుకోవాలండి ఇటు. తర్వాత అటు నుండి కూడా ఇలా తీసుకువస్తే మనకి పంచి రెడీ అవుతుంది. అంటే మామూలుగా స్వామివారికి పంచి ఎలా కడతామో అలా కడతామేనండి. కానీ దీంట్లో డిఫరెంట్ ఏంటంటే పావుటి చెంగు బయటకు వస్తుంది, అలాగే మడి అనేది కింద దాకా వస్తుంది. ఇది ఒక మోడల్లో ఉంటుంది అమ్మవారికి, చాలా బాగుంటారు అమ్మవారు చూస్తానికి కూడా. అందుకని నేనైతే ఈ విధంగా అయితే ముందుగా అయితే గుండు పిన్నీసులు అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే అవి ఊడిపోకుండా అక్కడ స్టిఫ్గా ఉండాలి కాబట్టి మనం ఏం చేయాలంటే గుండు సూదులు అయితే వాడాలి. నేను విగ్రహాలకి చేసేటప్పుడు మాత్రం గుండు సూది అనేది వాడనండి. ఎందుకంటే అది మన విగ్రహం కాబట్టి అమ్మవారు అయ్యవారుగానే ఉంటారు కాబట్టి నేను అక్కడ మాత్రం వాడను. అంటే దసరా నవరాత్రులు అమ్మవారు అలంకరణ చేస్తా కదండి, అప్పుడు కూడా గుండు పిన్నీస్ అనేది వాడనండి. అవసరమైతే సూది దారంతో కుడతా కానీ అక్కడ మాత్రం అదైతే వాడనండి. మీకు ఇదొకటి గుర్తుపట్టుకోండి. ఇదనుకోండి కలిసమే కాబట్టి మన గుండు పిన్నీసులు అయితే గుచ్చాను. విగ్రహాలకైతే దయచేసి గుచ్చుకున్నా ఉంటేనే బెస్ట్ అనిపిస్తుంది. నేనైతే అలా ఫాలో అవుతూ ఉంటాను. ఈ విధంగా అయితే గుండు పిన్నీసులు అయితే పెట్టుకోవాలండి. మనకి ఎక్కడైతే కావాలో అక్కడ పెట్టుకోవాలి. అమ్మవారిని మనం ఈ రూపంలో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నట్లుగా పెడుతున్నాము. కుడి కాలు కింద పెట్టి ఎడం కాలు పైన పెట్టినట్లు. ఎలా చేస్తాను ఏంటనేది ఈ ఫుల్ వీడియో, ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే ఫస్ట్ నేను ఇలా వేసి చూశానండి ఎలా ఉంటుంది ఏంటనేది. అలా ఏం బాగోలేదని చెప్పి మళ్ళీ చూసారా ఇట్లా స్వామివారికి పై పంచ కింద నుండి వస్తుంది చూడండి, అలా తీసుకొచ్చానండి. ఎలా అయినా కూడా బాగుంది. ఆ తర్వాత ఏం చేశానంటే కుడికాలు ఇట్లానే పెట్టాను. తర్వాత అంటే ఫస్ట్ ఏం చేశానంటే కుడికాలు పైన పెడదామని చూశాను, కానీ అలా ఏం బాగోలేదని చెప్పి మళ్ళీ ఏం చేశాను, ఎడమ కాలుని అమ్మవారి కాలుని పైన పెడతానికి ట్రై చేశానండి. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందోనండి. అమ్మవారు మన ఇంట్లో వచ్చి కూర్చున్నట్లుగానే అనిపించారు. అందుకని ఈ భంగిమలోనే అట్టి పెట్టేశాను. తర్వాత ఇందాకలా ఇక్కడ గుడ్డు పిన్నిసులు గుచ్చానండి అక్కడ నడుము దగ్గర. అక్కడ ఏంటంటే అవి ఊడిపోతున్నాయి, అందుకని మన దారం ఉంటుంది కాబట్టి దారంతో కట్టుకోవటమేనండి. తర్వాత కాలు అలా పడిపోతూ ఉందండి. విగ్రహాలకైతే స్టిఫ్గా ఉంటాయి, ఇక్కడ వచ్చేసరికి అలా పడిపోతూ ఉంటాయి కదా. అప్పుడు ఏం చేశానంటే అక్కడ తాడు వేసి కట్టేశానండి. అప్పుడు నిలబడి ఉన్నారు అమ్మవారు. ఈ విధంగా అయితే గుండు పిన్నిసులు గుచ్చి ఆ తర్వాత ఇలా ఊల్తో కట్టానండి, ఎల్లో కలర్ది. మీరు రెడ్ యూజ్ చేస్తే ఇంకా బాగుంటుంది. గోల్డ్ కానీ రెడ్ కానీ యూజ్ చేస్తే బాగుంటుందండి. గోల్డ్ అయితే మాత్రం మీకు అసలు కనపడను కూడా కనపడదు. ఇక్కడ నేనైతే ఈ కలర్ అయితే వాడాను. ఫస్ట్ అయితే ఇలా ఎడం కాలు కింద చూసారా, అట్లా దోపానండి. దోపితేనేమో మరీ అలానూ బాగుంది, కానీ కాసేపు అనిపించింది. తర్వాత కొంచెం లూజ్గా పెడితే అప్పుడు అక్కడ కూర్చున్నట్లుగా ఉంటారు అమ్మవారు అని చెప్పి మళ్ళీ తీసానండి. అంటే ఈ గోల్డ్ కలర్ లేస్ అనేది, ఈ పంచ అనేది చాలా కలర్ఫుల్గా కనపడుతుంది స్వామివారికి కానీ అమ్మవారికి కానీ. నాకైతే ఇవి నచ్చుతూ ఉంటాయండి. నేను విజయవాడ వెళ్ళినప్పుడు తెచ్చుకుంటూ ఉంటాను ఇవి. మీకు తెలిసే ఉంటుంది, వీడియోలు ఉన్నాయి కదా. ఈ విధంగా అయితే పై పంచిని కూడా వేస్తున్నాను, అంటే పైన పౌటు వేస్తున్నాను చూడండి. ఇటేమో జాకెట్ వచ్చేలాగా రెడ్ వేసాను. ఆ తర్వాత ఇటు అంచు వచ్చేలాగా వేస్తున్నట్లయితే పౌటు చింగల్లే ఉంటుంది కాబట్టి పౌటు చింగల్లే వేశాను. ఈ విధంగా వేసిన తర్వాత నడుముకి డైరెక్ట్ వడ్డానం లాగా కట్టేయచ్చు, కానీ నేను తాడు కట్టి కడుతూ ఉంటాను అయింది. ఆ తర్వాత వడ్డానం లాగా కడతాను ఎప్పుడైనా సరే. అంటే అలా ఫస్ట్ నుండి అలా చేస్తా కాబట్టి అలా అలవాటు అయిపోయింది అలంకరణలో. ఈ విధంగా అయితే టై చేసుకున్న తర్వాత నగలు కూడా అలంకరించానండి. అలంకరించినాక అమ్మవారు మన ఇంటికి వచ్చి కూర్చున్నట్లుగా అనిపించారండి. చాలా బాగున్నారు అమ్మవారు కూడా. అలాగే అలంకరణ కూడా చాలా బాగా వచ్చిందండి. తర్వాత ఇక్కడ ఏంటంటే రెడ్ కలరు అలాగే గోల్డ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. తర్వాత అన్ని వేరే కలర్స్ ఏవైనా కానీ అండి, ఇలా అయితే ఈ కలర్స్ అయితే చాలా బాగుంటాయి అనిపిస్తుంది. మీకు కూడా అనిపించిందా అండి? ఈ కలర్ ఎప్పుడన్నా యూజ్ చేసి చూడండి అండి, అమ్మవారిది చాలా బాగుంటుంది. అలాగే పూరి జగన్నాథుడి గురించి ఒక విషయం అండి. జగన్నాథుడి విగ్రహాలు దారుతో చేసినవని మనం అనుకున్నామంటే, దారు అంటే చెక్కతో చేసినవి కదండి. రోజు అభిషేకం ఎలా జరిగిద్దని మీకు డౌట్ రావచ్చు. కానీ పూరి జగన్నాథ స్వామి వారికి నిత్యం కూడా అభిషేకం జరుగుతుంది. ఎలా అంటే దర్పణం పెట్టి, అంటే అద్దాన్ని ఎదురుగా పెట్టి అద్దంలో ఉన్న బింబానికి అభిషేకం చేస్తారంటండి. చాలా అద్భుతం అనిపించింది. ఆ విషయం నిన్న చెప్పడం మర్చిపోయాను, మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. చాలా అద్భుతం అనిపించింది. అద్దానికి ఎదురుగా పెట్టి ఆ అద్దానికి అభిషేకం చేస్తుంటే స్వామివారికి అభిషేకం చేసినట్టుగా దర్ప అభిషేకం అంటారంటండి. ఆ అయిపోయిన తర్వాత అంటే ఆ అద్దాన్ని శుభ్రం చేసి బొట్టు పెడతారంటండి. అలాగే స్వామివారికి చందనం అనేది రాస్తారంట. బుగ్గలకి, తల మీద, గడ్డానికి రాసి మొత్తం కూడా విగ్రహానికి రాస్తూ ఉంటారంట సుగంధ ద్రవ్యాలు అయితే.
రాస్తూ ఉంటారంట. అది చాలా అద్భుతంగా అనిపించింది. ఈ విషయం చెప్దాం అనుకున్నాను, చెప్పానండి. మీకైతే ఎలా అనిపించిందండి ఈ విషయం? జగన్నాథుడి గురించి తెలుసుకోవాలి అని కోరిక కలిగిందా అండి? ఈ విధంగా అయితే అమ్మవారి అలంకరణ అయితే పూర్తవుతుంది. చూసారా, వడ్డానం కూడా పెట్టేశాను అమ్మవారికి. ఇంకా చైన్స్ వేయాలి, ఇంకా ఫేస్ కూడా అలంకరించేసాను. చూసారా, చాలా బాగున్నారు కదా ఇక్కడతో. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే వీడియోలు తీస్తుంటే ఫ్లాష్ వచ్చేస్తుందండి. అంటే లైట్ ఆగిపోతాం, బ్రైట్ రావటం, బ్రైట్ తగ్గిపోవటం, అది ఎలా కంట్రోల్ చేయాలో నాకు అర్థం కావట్లేదండి. చూసారా, ఇప్పుడు చూసారా, లైట్గా ఉంటేనే అమ్మవారు నీట్గా కనపడుతుంది, చాలా నిండుగా. అయితే ఇలా వైట్ వచ్చేసినప్పుడు చూడండి, అమ్మవారు అంటే నిండు ఎల్లో కలర్లో వచ్చేస్తున్నారు, ఆకుపచ్చ రంగులో వచ్చేస్తుంది. నాకు ఎలా అది తగ్గించాలో అర్థం కావట్లేదండి. మీకు ఏమైనా తెలిస్తే మీరు కామెంట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇది MI 13C అండి. మీరు ఎవరన్నా కామెంట్ చేస్తే బాగుంటుంది. అంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇక్కడ మన సబ్స్క్రైబర్లు వారు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.